Hello viewers, welcome back to Teju Chethi Ruchulu. ఈరోజు మీ ముందుకి దొండకాయతో ఒక మంచి క్యాటరింగ్ స్టైల్ రెసిపీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి దొండకాయ సన్నగా తరిగి పెట్టుకోవాలి కడిగేసి. అలాగే బియ్యం పిండి, కార్న్ఫ్లోర్, శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పల్లీలు, కరివేపాకు. అంతే, ఎంతో సింపుల్గా ఎంతో క్రిస్పీగా వచ్చే ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సీ బౌల్ తీసుకొని దాంట్లో దొండకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారం, లైట్గా పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మీకు ఇష్టమైతే వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత శనగపిండి, కార్న్ఫ్లోర్, బియ్యం పిండి లైట్గా వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని లాస్ట్కి కొంచెం తడిగా వాటర్ చల్లుకుంటే సరిపోతుంది. పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండిలో ఆయిల్ పెట్టుకోవాల్సి ఉంటుంది. పిండి అంతా దొండకాయ ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీకు ఒకవేళ తక్కువైతే శనగపిండి యాడ్ చేసుకోవాలి. తర్వాత లైట్గా వాటర్ చల్లుకుంటూ కలుపుకోవాలి, పిండి మొత్తం ముక్కలకు పట్టేట్టుగా. అంతే, ఎంతో సింపుల్గా పిల్లలు ఎంతో ఇష్టపడే, మామూలు దొండకాయ కూర చేస్తే ఇష్టపడరు కదండి. పిల్లలకు అలవాటు అయ్యే వరకు ఇలా చేసి పెట్టవచ్చు. తర్వాత వాళ్ళే ఇష్టంగా తింటారు దొండకాయ కర్రీ కూడా. అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే పిల్లలకు కూడా కొంచెం చేంజ్ లాగా ఉంటుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండీలో ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కగానే పల్లీలను వేయించుకోవాలి. చూస్తున్నారా అండి నా వీడియోస్ ఎలా ఉన్నాయి, నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కొరకు నా తేజు చేతి రుచులు, మన తేజు చేతి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లీలు వేయగానే ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడగానే కరివేపాకును కూడా తీసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. అంతే కదండి, ఎంత సింపుల్గా ఉంది కదా. అప్పుడప్పుడు ఇలా పిల్లలకు చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. తర్వాత ఈ దొండకాయ పకోడీని వేసేసుకోవాలి లైట్గా పెట్టుకొని. అంతే, ఎర్రగా వచ్చే వరకు వేయించుకొని తీసుకోవడమే. ఎంతో సింపుల్గా రెడీ అయిపోయింది మన దొండకాయ 65 అనొచ్చు దీన్ని, పకోడీ స్టైల్ కర్రీ అనొచ్చు, మీ ఇష్టం, ఏ పేరైనా పెట్టుకోండి. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి సైడ్ డిష్గా, అలాగే స్నాక్స్లా కూడా తినొచ్చు.
దొండకాయ ఇష్టపడని వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి చేసి పెట్టండి. అంతే. ఇప్పుడు మొత్తం దొండకాయ ముక్కలన్నీ ఇలాగే రెడ్ కలర్ వచ్చేలాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, కరివేపాకు కలుపుకొని ఇప్పుడు కావాలంటే వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో సింపుల్గా ఉండే దొండకాయ వేపుడు రెడీ అయిపోయింది. దీన్ని రైస్లోకి, సాంబారు, రసంలోకి సైడ్ డిష్గా తీసుకుంటే చాలా బాగుంటుంది.